పరిశుద్ధుడ, జీవాధిపతి, ఈ కార్యక్రమాన్ని వీక్షించే బిడ్డలను ఆశీర్వదించి కృపతో నింపుతారని, ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి వారిని మేలుతో నింపండి. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారిని, వారి కుటుంబాలను సమృద్ధి కలిగిన దేవునితో నింపి సహాయం చేయమని యెషువా మెస్సయ్య గారి దివ్య నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, ఒక పాట విందా. తండ్రికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా మాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నాయశువా, సమీపించని తేజస్సులో నివసించు నాయశువా, నివసించు నాయశువా. ముఖ దర్శనము చాలయ్యా మాకు, మెస్సయ్యా, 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 నా మెస్సయ్యా, మెస్సయ్యా, నా మెస్సయ్యా. ఒక అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత బహుమానమే. అన్నపానములు మరచి అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. మెస్సయ్యా మెస్సయ్యా నా మెస్సయ్యా, మెస్సయ్యా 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 నా మెస్సయ్యా. హల్లెలూయా. యావేకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడును జీవాధిపతి అయిన యావే ఎలోహిం మనందరిని కూడా దీవించి ఆశీర్వదించి తన రెక్కల చాటున భద్రపరిచి సమాధానము సన్నిధి మన కుటుంబాల మీద నిలుపునుగాక. పిల్లలు, మంచిది. తండ్రి యొక్క మాటలు కూడా మనం విందాము. తండ్రి చేసిన ఉపకారాలు బట్టి తండ్రికి మహిమ చెల్లిస్తూ యావే తండ్రి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయన కృపలో తండ్రి మాటలు విందాం. ఈరోజు చేతులెత్తుట అనే వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చేతులెత్తుట అనే అంశాన్ని బట్టి తండ్రి మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దావీదు రాసిన కీర్తన గ్రంథంలో నూట నలభై ఒకటో కీర్తనలు రెండో వచనంలో, నా ప్రార్థన ధూపవలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యములను నీ దృష్టికి అంగీకారం ఉందని దావీదు చేసినట్టు ప్రార్థనలో ఒక ఆశ్చర్యకరమైన మాటలు ఉన్నవి పిల్లరా. అంటే సాయంకాలము నిజంగా చేతులెత్తి సాయంకాల నైవేద్యం వలె నీ దృష్టికి నా ప్రార్థన అంగీకారంగా ఉండాలని దావీదు సెలవిస్తున్నాడు. మన ప్రార్థన కూడా యావే సన్నిధిలో ధూపం వలె నైవేద్యం వలె ఉండాలని మరి కీర్తనాకారుడు అరవై మూడో అధ్యాయం ఆరో వచనంలో, నా జీవిత కాలమంతా నేను ఎలాగునో నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తుదును అని ఈ బైబిల్ వాక్యం తెలియపరుస్తుంది. నూట నలభై నాలుగు అధ్యాయం రెండో వచనంలో పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యావేను స్తుతించండి అని ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో రాయబడింది. అలాగే నూట పంతొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో, నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తుదును, నీ కట్టడలో నేను ధ్యానించుదునని ఇదే దావీదు మహారాజు చెప్పినట్టు మాటలు పిల్లలు. అలాగే నూట మరి సారీ మరి రాజుల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో సొలొమోను తండ్రి దగ్గర సృష్టికర్త అయిన యావే బలిపీఠం ఎదుట నిలబడి ఆకాశం వైపు చేతులెత్తి చేతులెత్తి ఆయన తట్టు ప్రార్థన చేసినట్లుగా రాయి ఉంది రాయబడింది. మనం చేతులెత్తి తండ్రిని ఘనపరచడం అనేది చాలా విలువైంది. చేతులెత్తి ప్రార్థించడం ద్వారా మోషే ఎప్పుడైతే చేతులెత్తి మరి నిజంగా ప్రార్థన చేశాడో ఆ ఉన్న ప్రజలు శత్రువులందరూ కూడా యుద్ధంలో విజయం ఇశ్రాయేలు అయింది. కనుక మనం కూడా చేతులెత్తుట గురించి ఈరోజు మనం విన్నాం కాబట్టి చేతులెత్తి ప్రార్థన చేసే ఆ అనుభవం మనలో ఉండాలి, ఆరాధనలో కూడా మనం ఉండాలని ఈ చక్కటి వాక్యం మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం. దావీదు చేతులెత్తి ప్రార్థన చేశాడు, సొలొమోను చేతులెత్తి ప్రార్థన చేశాడు, మోషే చేతులెత్తి ప్రార్థన చేశాడు. మనం ఆయన సన్నిధిలో చేతులెత్తి స్తుతించటం, ఆరాధించటం, ప్రార్థించడం గొప్ప భాగ్యం. కాబట్టి అట్టి కృపా ధన్యత మనందరినీ ఆశీర్వదించునుగాక. తండ్రి నీకు వందనాలు. ఏ క్షణమందు ఈ సమయాన్ని వీక్షించారు వారిని ఆశీర్వదించి చేతులెత్తి ప్రార్థించే అనుభవం బిడ్డలు పొందే భాగ్యం దయచేయమని, నీ ముఖదర్శనం చూసినట్లుగా సాయించమని యెషువా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్.